హాయ్ అండి, ఇవాళ సొద్ద కుడుములు చేస్తామని ఉన్నాను. చూడండి, సొద్దలు ఈ విధంగా నీట్గా శుభ్రంగా చెరుక్కోవాలండి, రాళ్ళు గీళ్ళు ఏం లేకుండా. కేజీ సొద్దలు ఇసురాయిలు వేసుకుని ఇసురుకుంటానా అండి. చూడండి, ఇసురాయిలో ఇసురుకొని చేసుకుంటే బాగుంటాయండి సొద్ద కుడుములు. మొత్తంగా ఇసురుకోవాలండి. అంతా ఇసురురాయితో ఈ విధంగా ఇసురుకోవాలండి. కొద్దిగా బరగ్గా ఇసురుకోవాలి. మరి ఇసురుకుంటే చాలు. ఎందుకంటే కుడుములకి ఒకరు బరగ్గా ఉంటే బాగుంటుంది. మీరు మిషన్లో ఆడించుకోవాలన్నా ఒకరు బరగ్గా ఆడించుకోండి, కుడుములకి టేస్ట్గా ఉంటుంది, బాగుంటాయి. హాయ్ అండి, ఈరోజు సొద్ద కుడుములు, జోరు కుడుములు చేస్తున్నానండి. సొద్దపిండి ఇసురాయిలు ఇసురుకున్నానండి ఈ విధంగా. ఒక కప్పు సొద్దపిండి, ఒక కప్పు బెల్లం, గోరువెచ్చగా వేడి నీళ్ళు కాంచుకోవాలండి. పిండి కలుపుకొని కాగినాయి, పిండి వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోవాలండి, కలుపుకోవాలి. ఇవి జోరు కుడుములు కాదండి, బెల్లం పాకము దాంట్లో ఇవి వేస్తే ఇరిగిపోతాయి, అంత పిండి అంతా వస్తుంది. కొద్దిగా వేడి నీళ్ళలో కలుపుకుంటే బాగా నిలబడుతుంది. అందుకు కొద్దిగా గోరెచ్చగా వేసి కలుపుకోండి. ఇసురా లేని వాళ్ళు మిక్సీకైనా కొట్టుకోవచ్చండి, కొద్దిగా బరగ్గా కుడుములకి. కుడుములు చేసుకోవాలంటే మెత్తగా ఆడియకూడదు, ఇప్పుడు బరగ్గా ఉంటే బాగుంటుంది. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే ఎక్కువ నీళ్ళు పడిపోతాయి కదా, చూసుకోవాలి ముందుగానే.
అయిపోయిందండి. ఈ విధంగా కలుపుకోండి. ఉంటలు ఇంతంత చేసుకోండి, అన్నీ చిన్న చిన్న ఇట్లా ఇలా ఇలా చేసుకోండి. అన్నీ ఈ విధంగా చేసుకోండి. అన్నీ ఉంటలు చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలండి. స్టీల్ పాత్ర పెట్టుకున్నాను నేను. కప్పు బెల్లము వేసేయాలి. ఒకటిన్నర కప్పు వాటర్ వేయండి, ఎందుకంటే ఇది బాగా కరగాలి కదా. ఇది బాగా ఉడకాలండి. కరిగి బెల్లము బాగా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, మాడుతుందేమో చూసుకొని. ఇది బాగా ఉడికించుకుందామండి బెల్లం అంతా కరిగిందాక. ఈ విధంగా బాగా ఉడకాలండి. బెల్లం అంతా కరిగిపోయి పాకం ఏం రాని అవసరంలా, ఉడికితే చాలు. ఇట్లా ఉడుకుతూ ఉండాలి. ఉడికేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుకోవాలి. ఇవి చిన్నగా వదులుకోవాలి. చూడండి ఏ విధంగా వదులుకోవాలి. ఈ వదులుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడికియాలండి. గెంటి పెట్టకూడదు, ఎందుకంటే ఇరిగిపోతాయి. అలాగా అన్నీ వదిలేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలన్నీ. అన్నీ వేసేసినానండి. ఇప్పుడు గెరిటి పెట్టినామంటే ఇరిగిపోతాయి. ఇవన్నీ ఉడికితే పైకి తేలుతాయి. అప్పుడు కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడకనియాలండి. ఒకసారి కలుపుకోవాలండి. పది నిమిషాల తర్వాత కలుపుకొని ఈ లోపల ఉడికిందా లేదని చూసుకుంటూ ఉండాలా. ఇంకా మళ్ళీ ఇది చిక్కపడాలా, ఉడకాలంటే కొద్దిగా చిక్కబడితే అప్పుడు ఉడికిపోయినట్టు. చూడండి ఈ విధంగా ఉడకాల. చిక్కంగా వచ్చేసిందండి. ఈ దీని మధ్యలో ఇలా తుంచుకుంటే లోపల చూడండి ఎలా ఉడికిందో అలా ఉడికిపోవాలి. ఉడికిపోవాలి. కొద్దిగా సోంపు వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉండిచ్చేసి ఆన్ ఆఫ్ చేసుకోవాలి. సోంపు లేకపోయినా ఇలాచీ అయినా వేసుకోవచ్చండి, స్మెల్ బాగుంటుంది అందువల్ల. ఇంక అంతే అండి. స్టవ్ కట్ చేస్తా. కుడుములు చూడండి చల్లారాలండి. ఇంకా చల్లారితే ఇది చిక్కంగా వస్తుంది. అట్లే ఒక అరగంట వదిలేసినామంటే ఈ తీపి అంతా పీల్చుకుంటుందండి కుడుములకి.